అందరికీ నమస్కారం. నా పేరు డాక్టర్ సుధామాధవ్, నెల్లూరు జిల్లా జనసేన పార్టీ. ఆ, ఆ, యా సిపిఎం రామకృష్ణ గారు, మీరంటే చాలా గౌరవం మాకు. ఎందుకంటే చిన్నప్పటి నుంచి మేము ఈ సిపిఐ, సిపిఎంలు వీళ్ళు ఎక్కువ పోరాటాలు చేస్తారు అని ఒక మిథ్య, అంటే నిజం కానటువంటి వ్యవహారంలో బతికాం. సో ఈరోజు గ్రౌండ్ రియాలిటీ అందరికీ తెలుసు. What is your party, what is your stand అనేది. మీరు ప్రజల పక్షాన ఏ రోజు నిలబడ్డారు? ఇప్పుడు అమీబా అని ఒకటి ఉంటుందండి, అది మిథ్యా పాదముతో ముందుకు పోతుంది. అంటే లేనటువంటి పాదాన్ని సృష్టించుకొని ఉన్నట్టుగా చూపించి అది ముందుకు కదులుతూ తన ఆహారాన్ని తింటూ పోతుంది. అదేవిధంగా మీరు కూడా ఎక్కడన్నా ప్రైవేట్ ల్యాండ్సు లేకపోతే గవర్నమెంట్ ల్యాండ్సు, ఆక్యుపేషన్సు వీటి మీద పోరాటం తప్పితే ఏ రోజు నిజమైన ప్రజా పోరాటం చేశారు? మీ ఉనికి చాటుకోవడానికి కోసం మాత్రమే ఈరోజు ఏదో ఒక ప్రగల్భాలు లేకపోతే ఎవరో ఒకరి మీద గుడ్డకాల్చి మొహం మీద వేయడాలు తప్పితే మీరు ఏం చేస్తున్నారు? మీ పార్టీ పుట్టిన రష్యాలోనే ఈరోజు అటు ఇటుగా ఉంది పరిస్థితి. దయచేసి ఇంతకంటే ఎక్కువ కూడా మాట్లాడకూడదు. ఎందుకంటే మాకు పుచ్చలపల్లి సుందరయ్య గారి మీద అపారమైన గౌరవం ఉంది. మార్కిజం మీద మా పవన్ కళ్యాణ్ గారికి ఎంతో ఇష్టం ఉంది. రెండు వేల పంతొమ్మిదిలో పవన్ కళ్యాణ్ గారు ఆహా ఓహో అని చెప్పి కలిసినోళ్ళు మీరు. మా పవన్ కళ్యాణ్ గారు మీ చెంతకు రాలే, మీరు మమ్మల్ని వెతుక్కుంటూ వచ్చారు, కలిశారు. ఈరోజు పవన్ కళ్యాణ్ గారిని అవాకులు చవాకులు బీభత్సంగా పేలుతున్నారు మీరు. ఉప ముఖ్యమంత్రికి తగునా, ఉండగల వ్యక్తే, అసలు ఎందుకు ఉప ముఖ్యమంత్రి? పవన్ కళ్యాణ్ పరిపాలన చూసుకోకుండా గుళ్ళు తిరుగుతున్నాడు, ఇంకోటి తిరుగుతున్నాడు. ఇప్పుడు ఒక చిన్న కంటెంట్ అండి. ఇప్పటికి అంటే డెబ్బై ఐదు సంవత్సరాల స్వతంత్రం వచ్చి డెబ్బై ఐదు సంవత్సరాలలో ఇప్పటిదాకా లేనటువంటి పరిపాలనని పవన్ కళ్యాణ్ గారు చూపిస్తున్నారు. ఒకటి. రెండు, తనకిచ్చిన శాఖలన్నిటినీ సమన్యాయం చేసుకుంటూ ఈ పంచాయతీరాజ్ కానివ్వండి, అటవీ శాఖ కానివ్వండి, ఏదైనా వాట్ఎవర్ ఆయనకిచ్చిన ప్రతి శాఖకి నూటికి నూరు శాతం, నూటికి వెయ్యి శాతం న్యాయం చేసుకుంటూ తన పరిపాలన కొనసాగిస్తూ ఆంధ్రప్రదేశ్ని, ఎక్కడో ఉండే ఆంధ్రప్రదేశ్ని మంచి పొజిషన్లోకి తీసుకొని వచ్చి చూపిస్తున్నాడు. కేంద్రంలో ఆయన స్టామినా ఏంది, ఆయన క్యాపబిలిటీ ఏంది అనేది చూపిస్తున్నాడు. దయచేసి మీరు ఈ గింజలు చిల్లర ఏరుకునే వ్యవహారం మాత్రం దయచేసి చేయబాకండి. ఎందుకంటే ఇప్పటికే పోయింది. ఇంకా ఉనికి చాటుకునే వ్యవహారంలో మీరు ఇంకా దిగజారిపోతున్నట్టుగా మాకు అనిపిస్తోంది. కాబట్టి దయచేసి ఇంకా దిగజారొద్దు. పవన్ కళ్యాణ్ గారిని ఏదో ఒక విధంగా అనేయాలా, పవన్ కళ్యాణ్ గారి మీద గుడ్డగాల్చి మొహం మీద వేసేయాలా, పవన్ కళ్యాణ్ గారి మీద బురద జల్లేయాలా, బా మన పని అయిపోయింది ఇంకేముంది, ఒకప్పుడు మీరు చాలా చేశారు, మేము చాలా చూసాము, అయిపోయింది. ఇప్పుడు సోషల్ మీడియా వచ్చింది, మీడియా చాలా పవర్ఫుల్గా ఉంది, అన్నీ అందరికీ అర్థం అవుతున్నాయి. కాబట్టి మీరు చేసింది ఏమీ లేదు. మీరు మేము ఇంకా బతుకున్నాం, మేము మేము ఇంకా ఉనికి చాటుకోవాలా అనే ప్రయత్నంలో ఉన్నారు తప్పితే దేనికి కొరగారు, దేనికి పనికిరారు. అదేదో సామెత ఉంది, పనిలేనోడు పిల్లి బొచ్చు కొరిగాడంట. వద్దు, ఏదైనా ఉంటే ప్రజాపక్షాన్ని నిలబడండి, ప్రజా పోరాటాలు చేయండి, ప్రజల కోసం ఏదన్నా మేము చేశాము అనిపించుకోండి. జై జనసేన, జై హింద్.